అరక్కు వెళ్తే అక్కడ ఒక గిరిజన్ మహిళ నాకు అనిపించింది ఆవిడ నన్ను బిందులు పెట్టారు ఫస్ట్ రోడ్డు మీద నేను ఎక్కడ ఇంకొంచో అప్పటికి నాలుగు గంటలు తిరిగి వస్తుంటే ప్రతి చోట ఇట్లా బయట దిగి మాట్లాడాలి అయిపోయింది అప్పటికి నాకు ఒక నాలుగు గంటల నుంచోనున్న కాళ్ళు అవుతూ ఉన్నాయి ఇంకొక రెండు గంటలు ఆరు గంటలు అయిపోయిన తర్వాత తిరిగి వస్తుంటే దారిలో బిందులు పెట్టేస్తున్నాయి రోడ్డు అడ్డం కదా నేను దిగాల్సి వచ్చి చూస్తే నన్ను నా పంపిణీ నేను దిగాను సరే ఏంటమ్మా అంటే నేను ఇది అంటే వాళ్ళకి నన్ను చూడగానే వాళ్ళకి ఏమనిపిస్తుంది మా ఇంట్లో వాడి పిలిచి వెళతాయి అని ఉండి వింటాడు అనుకుంటారు తీసుకెళ్తారు నా సరే రామ్మా అంటే ఏంటమ్మంటే మాకు నీళ్లు సరిగ్గా రావట్లేదు చూడు మా మేము ఎలా నీళ్ళు తగతావు నువ్వు రా అని చెప్పి ఇల్లు ఎక్కడ అంటే అది ఊరు అంటే ఇది అని చెప్పారు మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి అయినా చూస్తే తీసుకెళ్తే ఎందుకమ్మంటే అదే అదే అని చెప్పి ఒక పది అడుగులు అన్నారు ఆ పది అడుగులు కాస్త వెయ్యి అడుగులు అయింది రావట్లేదు ఇంకెంతో రోజు ఏడు కిలోమీటర్లు నడిపించారు నా అని ఎందుకు చెప్తున్నాను రూల్ మోడల్ కనెక్ట్ చేస్తున్నాడు వెళ్ళి లోపలికి వెళ్తున్నప్పుడు పాపం ఒక డెబ్బై ఏళ్ళు అడిగి లోపలికి వెళ్తే ఊరంతా తిప్పారు ఆ మట్టి ఎలా ఉందంటే జారిపోతుంది ఎదుగు ఎగుడు దిగుడు మధ్యలో జారిపోతుంటే నేను అన్నాను నేను ఇంకా రెండు మూడు సార్లు పడబోయా ఏమ్మా మీరు పడరా అంటే ఇంకా వర్షం లేదు ఆ రోజున ఎందుకు బాబు పడతాం అనిపి మళ్ళీ లే నవ్వుకుంటాను మళ్ళీ ఎందుకు లే తప్పదు కదా మేము లేచి మళ్ళీ నడవాలి అలా వెళ్ళి చూస్తే ఆ నీళ్ళు అక్కడ ట్యాడ్ పోల్స్ ఉన్నాయి చిన్న చిన్న క్రిములు తిరుగుతూ ఉన్నాయి కనిపిస్తున్నాయి పురుగులు వాటిని వడగట్టుకొని తాగుతారు ఇది మన నీళ్ళు అన్నారు ఇది మనం ఉన్న సమాజం ఇది అక్కడ దూరంగా లేదు అవిడేమడికి తెలుసు ఏం లేదు బాబు కొంచెం నీళ్ళు కావాలి మాకు మంచి నీళ్ళు బాబు ఇంకేం వద్దు అది కూడా ఇప్పుడు అడగలే నువ్వు ఎప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేశాక మా గుర్తు గుర్తుపెట్టుకుని అందుకు చెప్తున్నాను నీకు